హలో అండి, అందరికీ జై శ్రీరామ్. స్వర్గం మరియు మోక్షం రెండూ ఒకటేనా? అయితే వీడియో ఏంటో చూద్దాం. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో క్లారిటీగా నీట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనిషి మొదట బాధ నుంచి తప్పించుకోవాలనే కోరుకుంటాడు. దుఃఖం ఉన్న చోటు నుంచి సుఖం ఉన్న చోటికి వెళ్ళాలి అనుకుంటాడు. అలా సుఖాన్ని ఒక ప్రత్యేక లోకంలా ఊహించుకోవడం మొదలు పెడతాడు. అక్కడ బాధ ఉండదని, ఆకలి ఉండదని, కష్టాలు ఉండవని భావిస్తాడు. అదే స్వర్గం అనే భావనగా మారింది. ఇది ఒక ఆశగా మొదలై ఒక లక్ష్యంలా మారుతుంది. పుణ్యకర్మలు చేస్తే ఆ స్థితి వస్తుందని నమ్మకం ఏర్పడుతుంది. అలా స్వర్గం అనేది మంచి పనుల ఫలితంగా లభించే ఆనంద స్థితిగా మారుతుంది. ఆ ఆనందం ఇంద్రియాలకు సంబంధించినదిగా ఊహించబడుతుంది. సుఖం అనేది చూడదగినది, అనుభవించదగినది భావించబడింది. ఈ భావన వల్లే స్వర్గం అనేది ఒక ప్రత్యేక గమ్యంలా మనసులో నిలిచింది. ఇలాగే మనిషి ఆలోచన ఏ ఎలా వస్తుంది అంటే, స్వర్గంలో సుఖం ఎందుకు పరిమితంగా ఉంటుంది అనే ఆలోచన వస్తుంది. సుఖం అనేది కోరికల మీద ఆధారపడి ఉంటుంది. కోరిక ఉన్న చోట తృప్తి తాత్కాలికంగా ఉంటుంది. స్వర్గం కూడా కోరికల ఫలితంగా వచ్చిన స్థితి కావడం వల్ల పరిమితమే అవుతుంది. అక్కడ ఆనందం ఉన్నా అది నిలిచిపోదు. ఎందుకంటే ఆ ఆనందం కర్మల మీద ఆధారపడి ఉంటుంది. కర్మలు ఎంతవరకు ఉన్నాయో ఆనందం అంతవరకు ఉంటుంది. ఆ ఆనందం క్రమంగా అలవాటుగా మారుతుంది. అలవాటు అయిన ఆనందం కొత్తగా అనిపించదు. కొత్తగా అనిపించిన ఆనందం మెల్లగా నిరసనగా మారుతుంది. అప్పుడు ఈ స్థితి కూడా అసంపూర్ణంగా అనిపిస్తుంది. అందుకే స్వర్గం శాశ్వతం కాదు అనే భావన అప్పుడు తెలుస్తుంది. మరి అదే స్వర్గంలో అసంతృప్తి కూడా ఎలా పుడుతుంది? ఎక్కడైనా అనుభవించే ఆనందం ఒకే స్థాయిలో ఆగిపోతుంది. మొదట సుఖం అద్భుతంగా అనిపిస్తుంది. తర్వాత అదే సుఖం సాధారణంగా అనిపిస్తుంది. చివరికి అదే ముఖ సుఖం భారంగా మారుతుంది. ఎందుకంటే అనుభవం ఉన్న చోట మార్పు తప్పదు. మార్పు ఉన్న చోట అస్థిరత తప్పదు. స్వర్గం కూడా అనుభవ స్థితి కావడంతో మార్పుకు లోబడి ఉంటుంది. అందుకే అక్కడ కూడా ఒక లోపలి ఖాళీ భావన మొదలవుతుంది. ఇది అంతే కాదేమో అనే ఆలోచన పుడుతుంది. సుఖం ఉన్న సంపూర్ణత లేనట్టు అనిపిస్తుంది. అప్పుడు సుఖం కన్నా శాశ్వతమైన దేనికోసం మనసు వెతకడం మొదలు పడుతుంది. అప్పుడే మోక్షం అనే భావన ఎలా ఏర్పడుతుంది మనిషికి అంటే, మోక్షం సుఖం పరిమితమని తెలిసినప్పుడు మనసు మరింత లోతుగా ఆలోచిస్తుంది. అప్పుడే మనిషికి సుఖం అవసరం లేకుండా ఉండడం సాధ్యమా అనే ప్రశ్న పుడుతుంది. అలా మోక్షం అనే భావన పుట్టింది. ఇది సుఖాన్ని పొందే స్థితి కాదు, సుఖం దుఃఖం రెండింటిని దాటే స్థితి. ఇది అనుభవం కాదు, అవగాహన. ఇది భోగం కాదు, బోధ.
ఇక్కడ కోరికలు క్రమంగా కరుగుతాయి. కోరికలు కరిగినప్పుడు భయం కూడా కరుగుతుంది. భయం కరిగినప్పుడు బంధనాలు కూడా కరుగుతాయి. అలా మోక్షం అనేది విముక్తి స్థితికి అర్థమైనది. స్వర్గం మరియు మోక్షం మధ్య మూల తేడా ఏంటి? స్వర్గం అనేది పొందే స్థితి, మోక్షం అనేది విడిచే స్థితి. స్వర్గంలో నేను సుఖపడుతున్నాను అనే భావం ఉంటుంది. మోక్షంలో నేను అనే భావమే కరుగుతుంది. స్వర్గం కాలానికి లోబడి ఉంటుంది, మోక్షం కాలానికి అతీతంగా ఉంటుంది. స్వర్గం అనుభూతి మీద ఆధారపడి ఉంటుంది, మోక్షం సత్యం మీద ఆధారపడి ఉంటుంది. స్వర్గం కర్మల ఫలితం, మోక్షం కర్మల అంతం. స్వర్గం అనుభవం కాబట్టి ముగుస్తుంది, మోక్షం ఐక్యం కాబట్టి ముగియదు. అందుకే రెండింటినీ ఒకటిగా చూడటం అపూర్ణ అవగాహనగా మారుతుంది. మరి ఇది తెలియక మనిషి ముందుగా స్వర్గాన్ని కోరుకుంటాడు. చచ్చిన తర్వాత స్వర్గానికి వెళ్ళాలి అనుకుంటాడు. కానీ మనిషి మొదట బాధను తప్పించుకోవాలనుకుంటాడు. బాధను తప్పించుకోవడం అంటే సుఖాన్ని పొందడం అని భావిస్తాడు. అందుకే మొదటి లక్ష్యం స్వర్గం అవుతుంది. అది కనిపించే గమ్యంలా అనిపిస్తుంది. కానీ ఆ గమ్యం చేరాక కూడా తృప్తి లేకపోతే లోతైన ప్రశ్నలు మొదలవుతాయి. సుఖం సరిపోతుందా అనే సందేహం పుడుతుంది. ఆ సందేహమే మోక్షం వైపు నడిపిస్తుంది. అంటే స్వర్గం అనేది మొదటి ఆకర్షణ, మోక్షం అనేది చివరి అవగాహన. స్వర్గం కోరికతో మొదలవుతుంది, మోక్షం కోరికల ముగింపుతో మొదలవుతుంది. మోక్షం స్థితి ఎలా ఉంటుంది మరి? మోక్షం అనేది ఒక లోకం కాదు, అది ఒక స్థలం కాదు, అది ఒక అంతర్ముఖ స్థితి. అక్కడ భయం లేదు, ఆశ లేదు, నిరాశ లేదు. అక్కడ సుఖం కోసం ప్రయత్నం ఉండదు, దుఃఖం నుంచి పారిపోవడం ఉండదు. అక్కడ ద్వంద్వాలు కరుగుతాయి, మంచి చెడులు ఒకే అవగాహనతో మారుతాయి. అక్కడ నేను అనే భావం విడిపోయి అస్తిత్వం అనే భావం మిగులుతుంది. అది అనుభవించబడే ఆనందం కాదు, అది స్వరూపంగా మారిన శాంతి. అందుకే మోక్షం అనేది శాశ్వతంగా ఉండే స్థితికి భావించబడుతుంది. మరి మనిషికి అసలు ఉన్న లక్ష్యం ఏంటి? స్వర్గం అనేది ప్రయాణంలో వచ్చే ఒక విశ్రాంతి స్థానం. మోక్షం అనేది ప్రయాణం ముగిసే స్థానం. స్వర్గం ఆశతో మొదలవుతుంది, మోక్షం అవగాహనతో ముగుస్తుంది. స్వర్గం బయట కనిపిస్తుంది, మోక్షం లోపల తెలుస్తుంది. స్వర్గం పొందితే మళ్ళీ కోరిక పుడుతుంది, మోక్షం పొందితే కోరికే ఉండదు. కాబట్టి పరమ లక్ష్యం స్వర్గం కాదు, పరమ లక్ష్యం మోక్షం. ఎందుకంటే మోక్షం తర్వాత తిరిగి చనిపోయిన వ్యక్తికి ప్రయాణం ఉండదు. ఇది చేరుకునే గమ్యం కాదు, ఇది గుర్తించే సత్యం. బట్ ఒక్క మాటలో చెప్పాలంటే స్వర్గం అంటే తాత్కాలిక ఆనంద స్థితి, మోక్షం అంటే శాశ్వతమైన విముక్తి స్థితి. ఇలాంటి పురాణాల వీడియోల కోసం మీకు ఏదైనా తెలియకపోతే ఆ స్టోరీ ఏదైతే ఉందో అది కామెంట్లో పిన్ చేస్తే ఆ స్టోరీని కలెక్ట్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.